Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
ఏంటి తెలుసుకోవచ్చా రీజన్ ఏంటి, ఎందుకు వై, ఎందుకు సముద్ర గారిని పక్కన పెట్టాల్సి వచ్చింది?
ఇది లేదు, సముద్ర గారికి ఆయనకి ఎవడైతే నాకేంట్లో వచ్చి మల్టిపుల్ పోలీస్ ఆఫీసర్స్ ఎలా ఉంటారు, పొలిటీషియన్స్ ఎలా ఉంటారు, మిగిలిన అదంతా కొన్ని ఆయనకి he was unaware.
అవగా Okay okay
ఆయన కొన్ని విషయాలు తెలియలే, అని నేను చెప్పేది స్పీడ్గాను వెళ్ళలేకపోయారు. సో ఆయనకు అర్థం కాలేదు కొన్ని విషయాలు, అందుకోసం నేను జీవితాన్ని పెట్టాల్సి వచ్చింది.
ఓకే. అంటే ఆయన మీతో ట్రావెల్ చేసిన ఆయనే కదా, సింహరాశి రకరకాలు చేశారు కదా, అందుకని అడుగుతున్నా.
సింహరాశి కూడా ఏం జరిగిందంటే, సముద్ర ఈ సముద్ర ఇష్టపడే సముద్ర చేశారు తప్ప సముద్ర ఎప్పుడు దీనివల్ల బాధపడింది లేదు. సింహరాశి ఏమైందంటే డైలాగు ఇదంతా మార్చేశారు సినిమాలో.
ఓకే.
సింహరాశి నేను మాయి అని ఒక రీమేక్ సినిమా, అది యాజ్ it is చేయాలని దా అది నాకు నచ్చింది, దాన్ని చేయాలని.
అవును.
కానీ ఒకటే ఒకటి నేను శరత్ కుమార్ లాగా, శరత్ కుమార్ కొంచెం హైపర్గా చేసి ఉంటారు, అంత హైపర్ కాకుండా నేను కొంచెం న్యాచురల్గా చేస్తాను అన్న ఒకటే ఒకటే ఆ సినిమాకు నా నేను చెప్పిన డిఫరెన్స్.
ఓకే
మిగిలిందట మా మాయి అని సినిమా రీమేక్ చేసేప్పుడు యాజ్ it ఈసే నేను ఎదురు చూస్తాను.
ఓకే.
సో ఎదురు చూస్తే సముద్ర వేరే డైలాగ్స్తో వచ్చి అందులో లేని డైలాగ్స్ అంతా యూజ్ చేసి కొన్ని సీన్స్ అంతా మార్చి వచ్చున్నారు. సముద్రాన్ని నేనే ఫస్ట్ పెట్టాను.
ఓకే.
ఏది సింహరాశికి ఆర్బి చౌదరి గారు రెండు మూడు చాయిస్ ఇచ్చారు, ఏ డైరెక్టర్కి వెళ్దాం అంటే నేనే సముద్రాకి వెళ్దాం, ఈ యంగ్స్టర్ నా దగ్గర అమ్మ గురించి ఒక సబ్జెక్ట్ చెప్పారు ఫిలిం సిటీలో, నాకు నచ్చింది, అతను సెంటిమెంట్ బాగా చేయగలుగుతాడు, అందువల్ల మన సముద్రాగే వెళ్దాం అని నేనే ఆర్బి చౌదరి దగ్గర రిక్వెస్ట్ చేశాను.
ఓకే.
ఆయన ఆర్బి చౌదరి మనసులో కూడా అదే ఉండింది అని ఆయన తర్వాత చెప్పారు.
ఓకే.
తర్వాత మా ఈ సినిమా ఏమైంది, వేరే డైలాగులు మారింది, సీన్ మారింది. నేను సముద్రాన్ని ఫస్ట్ డే చెప్పాను, సెకండ్ డే కూర్చొని చెప్పేశాను, సముద్ర నేను చేయలేను, ఎందుకంటే నువ్వు నా మాయి నచ్చి యాజ్ it is చేస్తారని అనుకున్నాను, మీరు డైలాగులు మారుస్తున్నారు, ఇది మారుస్తున్నారు, నేను వెళ్ళిపోతాను, వద్దు మీరు వేరెవరితోనో చేసుకోండి అన్నాను. లేదు లేదు మీరేం చేయాలో చెప్పండి, వాకాడ అప్పారావు గారు ప్లస్ సముద్ర మీరేం చేయాలో చెప్పండి, అలాగే చేద్దామని. సరే ఏం చేశాను, జీవితానికి తమిళ్ బాగా తెలుసు, తెలుగు బాగా తెలుసు, జీవితాన్ని అక్కడక్కడికే డైలీ రేపేం సీను అంటే ఈ సీన్ అంటే సినిమా వేసి, తమిళ సినిమా వేసి నైట్ ఆఫ్టర్ సిక్స్ ప్యాకప్ అయిన తర్వాత వచ్చి జీవిత కూర్చుని రేపటి సీన్ ఆ తమిళ్లో ఏమి ఉందో దాన్ని తెలుగులో మార్చి రాయడం.
ఓకే. ఓకే.
మార్చి రాసి నెక్స్ట్ డే షూటింగ్ వెళ్ళడం, ఇలాగే షూటింగ్ ఆపకుండా కంటిన్యూ చేసి ఫినిష్ చేసాం.
Okay okay
so అప్పుడు అప్పుడు నుంచే స- స- సముద్ర గారికి జీవితం అంటే చాలా ఇష్టం, చాలా నమ్మకం. And she was helping him in the dialogues only అక్కడ, not in the shots.
okay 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 okay
But ఎవడైతే నాకేంటి వచ్చి మా మా- మేము సొంతంగా స్టార్ట్ చేసిన సినిమా, మా మేము అండ్ రాజేందర్ రెడ్డి అని ఫ్రెండ్ సొంతంగా స్టార్ట్ చేసిన సినిమా, ఈ సొంతంగా స్టార్ట్ చేసిన సినిమా ఆ, వెంటనే ఆగిపోయి సముద్రాకి రాలేదు, నేను అనుకున్నట్టు రావాలి.
అవును.
నే నేనే స్టోరీ స్క్రీన్ ప్లే దాంట్లో లయన్ అని ఒక సినిమా అనుకొని దాన్ని మార్పు చేర్పులు పెట్టి ఆ, ముమైత్ ఖాన్ క్యారెక్టర్తో యాడ్ చేసి తీసుకొచ్చి నేనే చేశాను. డైలాగ్స్ కూడా నేనే, నేను తమిళ్లో చెప్తాను కొన్ని, కొన్ని తెలుగులో చెప్తాను, అన్నీ పెట్టి జీవిత సముద్ర సముద్ర కాదు సారీ జీవిత అండ్ మోగన్, రైటర్ మోగన్ అని ఇద్దరు కూర్చొని రాస్తారు. రాసి నెక్స్ట్ డే వెళ్ళి సముద్ర వచ్చి బా- బాధపడకూడదు జీవితానే అన్నట్టు జే కాకుండా ఆ, సముద్ర యాక్షన్ కట్టు చెప్పించుకుని అన్ని చేశాము. బిగినింగ్లో వన్ వీక్ తర్వాత జీవితాన్ని ఇంకా స్పీడప్ చేయాలని జీవితాన్ని చెప్పి చేసుకున్నారు.
ఓకే. గరుడ వేగాలో సినిమాలో ఒక యాక్సిడెంట్ సీన్ చేశారు. బస్సు వస్తుంటే ఆ అబ్బాయి క్రాస్ చేస్తుంటే అది అది ఎలా షూట్ చేశారు అది?
అవును, గ్రాఫిక్స్ అండి.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
అబ్బాయి వెళ్ళి దూకి పడడం జరి
అంటే అంత న్యాచురల్ గ్రాఫిక్స్ అనేది తెలియనంత న్యాచురల్గా చేశారు.
అదే చాలా బాగా చేశారంటే అన్నపూర్ణ స్టూడియోస్లో వా- వాళ్ళే గ్రాఫిక్స్ చేశారు, వాళ్ళని మెచ్చుకోవాలి.
ఉమ్, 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 ఉమ్.
అండ్ అక్కడ మ్, మనం ఆయన పేరు పేరు మర్చి జీవిత మన ఆయన పేరు మర్చిపోయాను, గ్రాఫిక్స్
అదే ఆ గ్రాఫిక్స్ చేసిన అతను ఎవరు సినిమాకి?
సివి రావు. ఇది అ- అన్నపూర్ణ స్టూడియోస్ వాళ్ళ గ్రాఫిక్స్ ఇది.
ఓకే.
సివి రావు అన్న ఆయన గ్రాఫిక్స్ చేసిన ఆయన, ఆయన వచ్చి ప్రవీణ్కి మంచి ఫ్రెండ్.
ఉమ్, ఓకే.
బాహుబలి తర్వాత వాళ్ళు చే Baahubali some portions they have done.
అవును.
ఆ తర్వాత చేసిన సినిమా మన సినిమా.
ఓకే.
నిజంగా నేను కూడా మెచ్చుకున్నాను, చాలా బాగుండింది అది, ఆ, చాలా బాగా మ్యాచ్ చేశారు.
యా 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 చాలా బాగా మిక్స్ చేశారు, బాగా బాగా చేశారు.
ఫస్ట్ అబ్బాయి వెళ్ళి దూకడం ప- ప- పడిపోవడం తీశారు, తర్వాత బస్సు వచ్చి కరెక్ట్గా గుద్దినట్టు గ్రాఫిక్స్లో చాలా న్యాచురల్ తీశారు.
ఉమ్, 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 ఉమ్. యా, చాలా న్యాచురల్గా చేశారు. అవును. గరుడ వేగ హిట్ అయింది కదా, నేను అంటే ఏంటంటే ఇది డిఫరెంట్ మూవీ అని మీరు యాక్సెప్ట్ చేశారు, ఓకే. బట్ ప్రతి సినిమా డిఫరెంట్ అనే మీరు చేస్తారు. ఈవెన్ గడ్డం గ్యాంగ్ కూడా డిఫరెంట్ అనే మీరు ఫీల్ అయ్యారు, బట్ అది బోల్తా కొట్టింది.
డిఫరెంట్, బట్ నా ఇమేజ్కి తగ్గట్టు కాదు, ఇమేజ్కి తగ్గట్టు చేయలే అది.
ఆ, కాదు. ఆ, ఉమ్.
అంటే నా ఇమేజ్ నేను wrong choice choosing Geddam gang.
Okay.
అది నా ఇమేజ్కి స- సరిపోయే క్యారెక్టర్ కాదు.
ఉమ్, ఉమ్,
ఏ- ఎందు ఏ ఇమేజ్ అంటే అది అది కూడా శేషులాగా ఏదో కొత్త వాళ్ళు చేసి ఉంటే మంచి హిట్ అయ్యి ఉండేది.
ఉమ్, ఉమ్.
I made a mistake.
Yeah yeah అవును. ఓకే. అంటే అదే ఇది కూడా అలాగే అనుకుంటారు. అంటే ఇంత ఎక్స్పీ ఒక విధంగా నిజంగా ఇది ఒక బీసీ సెంటర్లో జనాలకి చేరుకుంటుందని మీరు ముందు ఎక్స్పెక్ట్ చేశారా?
నాకు బీసీలో నేను కొంచెం స్ట్రాంగ్ అని,
హ్మ్.
అండ్ అది వచ్చి బీసీ వాళ్ళు, I mean బీసీల ప్రజలు థియేటర్కి వస్తే అర్థం చేసుకునేలా ఉంటుంది అనేది ప్రవీణ్ గారి ఐడియా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో బీసీలో నేను పుల్లింగ్ ఉంటాను, ఏ సెంటర్స్లో నాకు పుల్లింగ్ లేదు, అది ఉంటే బాగుంటుంది అన్నట్టే ప్రవీణ్ గారు బిగినింగ్ నుంచి చెప్తున్నారు.
ఇక్కడ హ్మ్. ఓకే.
అండ్ ప్రవీణ్ గారు డైరెక్షన్తో ఆయన ఆపలేదు, Promotion planning and publicity planning అన్నీ ఆయన బాధ్యత తీసుకుని చేస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ప్రొడ్యూసర్గా మాకు బాధ్యతలు ఎంతో తగ్గించారు.
యాహ్! యాహ్! ఇప్పుడు మామూలుగా సినిమా హిట్ అయినాక అందరూ చెప్తారు, ఇది మేము ఎక్స్పెక్ట్ చేసిందే అది ఇది అని. ఎప్పుడైనా ఏ పాయింట్ ఆఫ్ టైంలో అయినా ఈ సినిమా మీద మీకు ఎప్పుడైనా డౌట్ ఏర్పడ్డదా? ఎప్పుడైనా ఏదో భయం, చిన్న భయం, ఇంత పెట్టాం మనం. హ్మ్.
నాకు ఈ సినిమా చూసినప్పుడు first half super, okay.
హ్మ్. హ్మ్.
Second half మీరు సినిమా చూసారా?
హ్మ్. చూసాను. చూసాను.
సెకండ్ హాఫ్ ఆ కంటైనర్ సీన్ ఉంది కదా, కంటైనర్ సీన్లో మా ముగ్గురు ఉంటాం, నేను, అదిత్ అండ్ పూజ.
అవును. హ్మ్.
ఆ సీన్ పండితే
యెస్. యెస్. చాలా సూపర్బ్ సినిమా అది. అవును.
ఆ సీన్ పండితే సినిమా హిట్.
అది కిషోర్ కిషోరా అతని పేరేంటండి? Main villain, villain అంటారు.
కిషోర్ కిషోర్ గారు, కిషోర్.
కిషోర్. కిషోర్. హ్మ్. హ్మ్.
అండ్ ఆ సీన్, ఆ కంటైనర్ సీన్ పండిందంటే సినిమా హిట్.
హ్మ్.
కంటైనర్ సీన్ పండకపోతే ఏమవుతుంది అని నాకు భయం ఉండింది.
ఓకే.
అందరినీ మా వాళ్ళందరినీ అదే అడుగుతూ ఉన్నా,
హ్మ్.
కంటైనర్ సీన్ బాగుందా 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 అని.
హ్మ్.
అందరూ సార్ బాగుంది సార్ బాగుంది సార్ అన్నారు. బట్ సరే మగాళ్ళ కంటే లేడీస్ని అడుగుదాం అని చాలా లేడీస్కి అందరికీ నచ్చింది.
హ్మ్.
ఎస్పెషల్లీ రిలీజ్ తర్వాత ఫస్ట్ నేను అడిగింది మా వాళ్ళతో టెక్నీషియన్స్ని అడుగుతూ ఉన్నాను.
హ్మ్. ఆ!
అది ఒకటే నాకు, అది అయినా కొంచెం ఓవర్గా ఉందా లేదు సరిపోలేదా, ఆ సెంటిమెంట్ అనే సెంటిమెంట్ కొంచెం తో కలిపి ఉంటుంది, లేదా అక్కడ ఏదైనా బోర్ కొట్టేలా ఉంటుందా అన్నట్టు అనుకున్నాం.
హ్మ్. ఓకే.
కానీ అది ఏమీ లేకుండా కంటైనర్ సీన్ పాస్ అయ్యింది. సో సినిమా హిట్ అయ్యింది అన్నది నాకు అనిపించింది.
హ్మ్.
లేడీస్ చాలా లైక్ చేశారు అండ్ మగాళ్ళు కూడా నవ్వుకున్నారు.
హ్మ్. హ్మ్.
అక్కడ అంతా అయిపోయిందా నీకు అంటే డైవర్స్కి వెళ్ళి ఉంటుంది వైఫ్, ఇంకేంటి ఇప్పుడు చెప్పి ఇంకేంటి యూస్, అంతా అయిపోయింది కదా అన్నట్టు ఏదో వైఫ్ చెప్తుంది.
హ్మ్. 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 అవును.
చెప్పినప్పుడు అయిపోయిందా, ఏ ఏ దేని గురించి మాట్లాడుతున్నారని వైఫ్ అడిగితే, అదే ఆ పొడుగు ప్రకాష్ గురించి మాట్లాడుతున్నాను అని నేను చెప్తుంటా.
హ్మ్. అవునవును. అవును.
అది ఆ సీనే అక్కడ అందరూ నవ్వుకున్నారు, ఈ మగాళ్ళు నవ్వుకున్నారు, ఆడవాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు.
అవును. హ్మ్.
ఆ తర్వాత ఆ క్యాన్సర్ ఎపిసోడ్ అదంతా రావడం కొంచెం ఇది అయ్యి భయం అనేది లేదు.
హ్మ్.
కానీ
హ్మ్.
ఎందుకు భయం లేదంటే ఇప్పుడు నేను ఎక్కడ వెళ్ళినా సినిమాకు లేకుండా, ఇప్పుడు ఇన్ని ఇన్ని రోజులు నేను ఖాళీగా ఉన్నాను కదా, సినిమా షూటింగ్ వన్ ఇయర్ ముందు ఆగస్ట్ సెప్టెంబర్లో స్టార్ట్ అయ్యింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఆగస్ట్ వరకు గెడ్డం గ్యాంగ్ నుంచి ఆగస్ట్ వరకు లేదు ఓ లాస్ట్ టెన్ ఇయర్స్ తీసుకుంటే ఎక్కడైనా చూసే వాళ్ళు ఏం అడుగుతారు, రాజశేఖర్ గారు మీ సినిమా ఎప్పుడు, మీ we are all waiting, ఎందుకు గ్యాప్ ఇస్తున్నారు అని ఇలా అడుగుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అండ్ ఎక్కడ వెళ్ళినా నాకు ప్రజ జనాలు రావడం, కలవడం, టీవీలో నా సినిమాలు కంటిన్యూస్గా వస్తుంది కాబట్టి పాత సినిమాలు, So అది మర్చిపోకుండా ఉన్నారు.
హ్మ్. హ్మ్. Yes sir.
ఒకటి అడుగుతూ ఉన్నారు ఎప్పుడు మీ సినిమా అని.
హ్మ్.
సో వాళ్ళని చూసే ప్రతి నా నేను ఎప్పుడు జీవితకు చెప్తుంటా, జీవిత మనకు ఆడియన్స్ ఉన్నారు, అందరూ అడుగుతున్నారు ఎప్పుడు సినిమా అని, మనం వెళ్ళినా కూడా పది మంది వచ్చేస్తున్నారు.
హ్మ్.
సో అలా ఉన్నప్పుడు మన మంచి సినిమానే కావాలి జీవిత, మన మంచి సినిమా రిలీజ్ చేస్తే మనం తప్పకుండా హిట్టు కొడతాము అన్నట్టే నేను అనుకున్నా.
హ్మ్. హ్మ్.
అందులో నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను.
హ్మ్.
ఆ కాన్ఫిడెన్స్ నాకు వచ్చింది ప్రజల వల్లనే.
అవును.
బట్ మీరు అడిగింది ముప్పై కోట్లకి, ఎస్ why not, ఎందుకంటే మంచి సినిమా చేసి చిన్న చిన్న సినిమాలంతా ముప్పై కోట్ల వరకు కలెక్ట్ చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెళ్లి చూపుల పెళ్లి చూపులు, తర్వాత అర్జున్ రెడ్డి, ఇదంతా మా మంచి సినిమాలు.
అవును. పెళ్లి చూపులు. హ్మ్. అవును.
మంచి సినిమాలు చేస్తే చిన్న బడ్జెట్ అదంతా, చిన్న బడ్జెట్ అయినప్పుడు it collected nearly thirty to thirty five crores ఆ సినిమాలు.
హ్మ్. అవును.
సో ఆ ధైర్యం
ఓకే.
ప్లస్ ప్రజలు ఇచ్చిన ధైర్యం, ప్లస్ ఈ సినిమాలు ఇలా కలెక్ట్ చేసిన ధైర్యం కలిపి నాకు if we really do a good script we will we can hit it అన్నట్టే నా నమ్మకం.
yeah! యాహ్! యాహ్! కానీ మీరు అంటున్నారు ముప్పై కోట్లని. ఇండస్ట్రీలో కొంతమంది మధ్యలో టాక్ ఏంటంటే వీళ్ళు పెట్టింది దాంట్లో సగమే, బట్ ఓవర్ హైప్ చేస్తున్నారు వీళ్ళు అన్నది.
అచ్చిచ్చి
అది ఎంతవరకు నిజం?
లేదు, అలా చెప్పాల్సిన అవసరం లేదు, ఇది అలా ఎప్పుడు చెప్పింది లేదు, నేను నేను చెప్పింది లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఫస్ట్ టైమే నేను చేస్తున్నా.
హ్మ్.
ఫస్ట్ అన్నిటికీ కూడా లెక్క ఉంటుంది.
హ్మ్.
రేపు ఇంత చెప్తున్నాం, రేపు ఇన్కమ్ ట్యాక్స్ కూడా మన ఆన్సర్ ఆన్సరబుల్, దీన్ని పెట్టుకుని అడుగుతుంటారు రేపు.
<laughs> అదే అదే అదే. Yes. Yes.
So it it is there and we are not, and I cannot hide.
హ్మ్. Yeah! Yeah!
నా నాకు ఏదైనా అబద్ధం ఆడి ఉంటే అందరు కలిసి
హ్మ్. చెప్పండి.
అయి అయి ఉండాలి, కానీ అది ఛాన్సే లేదు.
హ్మ్.
What I know is it's around thirty.
హ్మ్. ఏ ఓకే.
కరెక్ట్గా కావాలంటే ఇప్పుడు జీవితం కూడా చెప్పే.
<laughs> వద్దులేండి. ఓకే. ఓకే.